అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి శిక్షణ, New Laqshya ఆర్గనైజేషన్. వైద్య రంగానికి సంబంధించి వచ్చినప్పుడు అందరూ కూడా ప్రధానంగా అలోపతి మెడిసిన్ వైపు వెళుతూ ఉన్నారు. అంటే ఇంగ్లీష్ మందులు తప్ప రెండోది దిక్కే లేదన్న పరిస్థితులకు నెట్టబడ్డారు. సో పోనీ ఆ ఇంగ్లీష్ మందులు వల్ల అన్ని ఉపయోగాలు ఉంటున్నాయంటే అది హార్ట్ సర్జరీ చేయాల్సిందే, కడుపులో గడ్డ చేయాల్సిందే. ఇప్పుడు ఉన్నటువంటి వైద్య విధానాల్లో కీమోథెరపీ, క్యాన్సర్ లాంటి వ్యాధులకి వైరస్ రోగాలు ఎక్కువైపోయినాయి, బ్యాక్టీరియా రోగాలు ఎక్కువైపోయినాయి. సో కాబట్టి ఇంగ్లీష్ వైద్యం వైపు మళ్ళుతూ ఉన్నారు. కానీ చాలా జబ్బులకు సంబంధించి మనం AYUSH అంటారు, ఏవైయుఎస్హెచ్. ఏ అంటే ఆయుర్వేదిక్, why అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియోపతి. ఈ ఈ ఆయుష్కు సంబంధించినటువంటి వైద్య రంగాన్ని వీటితో పాటుగా అక్యుపెంచరు, వీటితో పాటు అక్యుపెంచరు, ప్రకృతి వైద్యాన్ని కూడా యాడ్ చేసుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు ఏమైనా వస్తే అక్కడికి పోయే పరిస్థితి కనపడతా ఉంది ఇంగ్లీష్ మందులకి. ఏమంటే ట్యాబ్లెట్ వేసుకుంటాడు, నొప్పులు వేస్తుంటే కాలు నొప్పి ఏళ్ళు నొప్పులు వేస్తే పెయిన్ కిల్లర్ వేసుకుంటాడు. ఆ పెయిన్ కిల్లర్ వేసుకుంటుంటే ట్యాబ్లెట్ ఏదైతే ఉన్నదో ఆ ట్యాబ్లెట్ ఖచ్చితంగా ఆర్గాన్స్ మీద, లివర్ మీద, కిడ్నీల మీద, ఇతర ఆర్గాన్స్ మీద, అవయవాల మీద సైడ్ ఎఫెక్ట్ కొడుతూ ఉంటుంది. మనం వేసుకునే ఇంగ్లీష్ మందులు అన్నిటికి సంబంధించి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి మెడిసిన్ ఉండదు, అప్పుడు తాత్కాలిక ఉపశమనం. సో మనం ఇప్పుడు చెప్పినటువంటి ఇంగ్లీష్ వైద్యం తప్ప ఏవైయుఎస్హెచ్, ఏ అంటే ఆయుర్వేదిక్, why అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియోపతి, దాంతో ప్రకృతి వైద్యం, అక్యుపెంచర్ కలుపుకొని వెళ్ళినప్పుడు ఇవి ఇవేవి కూడా సహసిద్ధమైనటువంటి వైద్యాలు. ఇవన్నీ వీటిని డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఇంగ్లీష్ వైద్యాన్ని స్ట్రెంథన్ చేస్తున్నారు తప్ప రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉండటం, ఆ విధంగా ముఖ్యంగా ప్రజల్లో జేబులో డబ్బులన్నీ వదిలిచ్చి అప్పులు పాలు చేసి వాడంతట వాడు కడితే హాస్పిటల్లో హాస్పిటల్ బిల్లు కట్టకపోతే హాస్పిటల్లో చచ్చిపోతాడు, కడితే ఇంటికి వచ్చే చచ్చిపోతాడు అనేది నానుడు ఉన్నది. సో హాస్పిటల్ బిల్లులు కేవలం ఇంగ్లీష్ వైద్యాన్ని ఎంకరేజ్ చేసి ప్రజల్ని అప్పుల పాలు చేయటం తప్ప మరొకటి మనకి స్పష్టంగా కనిపించట్లేదు. అందుకోసం ఆయుర్వేదిక్, హోమియో, ప్రకృతి వైద్యం, ఆక్యుపెంచర్, యునాని, సిద్ధి, యోగా ఈ అన్నిటిని వైద్యాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా వాటికి యూనివర్సిటీలు పెట్టాలి, స్టాఫ్ని రిక్రూట్మెంట్ చేయాలి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ప్రతి మండల కేంద్రంలో ఇంగ్లీష్ వైద్యంతో పాటు ఆయుర్వేదిక్, హోమియో వాటిని కూడా టైప్ పెట్టాలి. ఇటువంటి ప్రకృతి వైద్యులు కూడా వాళ్ళని స్ట్రెంథన్ చేసి, అక్యుపెంచర్ వైద్యులు కూడా స్ట్రెంథన్ చేసి ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. సో అక్యుపెంచర్లో కూడా ఎముకలు, కండరాలు, నరాలకు సంబంధించి అమెరికన్ యూనివర్సిటీలు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నాయి. ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఆ విధంగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. మనం హోమియో వైద్యానికి సంబంధించిన ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న భారతదేశం ఏదైతే ఉన్నదో హోమియోలో వైద్యం మనకు కనపడుతూ ఉంటుంది. మలేరియా వ్యాధికి మలేరియా వ్యాధి నివారణకు సింకోనా బెరడుతో చేసిన మందు వాడతారని తెలుసుకున్న హనీమాన్ ఈ బెరడు మలేరియాను ఏ విధంగా నివారిస్తుందో తెలుసుకోవాలనుకున్నాడు. అందుకోసం సింకోనా బెరడుతో కాషాయం తయారు చేసుకుని తన మీద తన స్నేహితుల మీద ప్రయోగాలు జరిపి ఏ ఔషధం అయితే ఆరోగ్యవంతునితో ఒక వ్యాధి లక్షణాలు కలగజేస్తుందో ఆ లక్షణాల వ్యాధికి ఔషధం ఇచ్చినప్పుడు ఆ వ్యాధి నయమవుతుంది తెలుసుకున్నాడు. తన ప్రయోగ ఫలితాలను వాళ్ళు డెబ్బై ఆరులో లాన్సెట్ జర్నల్లో ప్రచురించడంతో పాటు నూతన వైద్య విధానానికి హోమియోపతిగా నామకరణం చేశాడు. సో హోమియోపతి అనేది గ్రీకు పదాలతో ఏర్పడినటువంటి ఇది. ఒక పదార్థం ఏ బాధను కలిగిస్తుందో ఆ బాధ నివారించడానికి అదే పదార్థాన్ని మందుగా వాడాలన్నది హోమియోపతి మూల సూత్రం. సారూప్యం లక్షణ వైద్యం హోమియోపతి నేడు పాటిస్తున్న అత్యంత ఆధునిక వైద్య విధానం ఇది. వ్యాధి మూల కారణాలను ఎతుకుతుంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో జ్వరము, దగ్గు మొదలైనటువంటి వాటికి సంబంధించి లక్షణాలకు వచ్చినప్పుడు సో వాటిని మనం ఈ వైద్యం ద్వారా ముందుకెళ్ళవచ్చని తెలియజేస్తున్నాం. హనిమాన్ అనేటువంటి హోమియోపతి రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వైద్య సూత్రాలు నాలుగు. ఒకటి సారూప్య ఔషధ సిద్ధాంతం, రెండు దీర్ఘకాలిక వ్యాధుల చికిత్స, మాయిజమ్స్ అంటారు దీన్ని, మూడు ఔషధాలను పొటెన్షియల్గా మార్చడం, పొటెన్ పొటెంటైజేషన్ అంటారు దీన్ని, వ్యాధి తీవ్రతను బట్టి ఎంత డోసు ఇవ్వాలనేది దీని సారాంశం. నాలుగోది డోసులను ఎప్పుడు ఎక్కడ ఎలాగా ఎన్ని ఇవ్వాలనేది కూడా, అంటే రోజుకు ఒకసారి, రోజుకు రెండు సార్లు, రోజుకు మూడు సార్లు, లేకపోతే ఎన్ని గంటలకు ఒకసారి అనేది కూడా దాంట్లో ఉంటుంది. అలోపతి అనే ఆధునిక వైద్యం, ఇంగ్లీష్ వైద్యం మొదటి స్థానం ఆక్రమించింది. దాని తర్వాత ayurvedic, homeopathy, Unani, naturopathy, acupuncture ఇలా అనేక వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. సో హోమియోపతి మనం తీసుకున్నప్పుడు వైద్యం రెండో స్థానంలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా వైద్య హోమియోపతి వైద్య విధానాన్ని రెండో అతిపెద్ద వైద్య విధానంగా మనకు కనపడుతోంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మిలియన్ల మందికి పైగా హోమియోపతి వైద్యం మీద ఆధారపడుతున్నారు. హోమియోపతి, ఆయుర్వేదిక్ ఎవరికి నచ్చినటువంటి వాళ్ళు వాడచ్చు. సో అనేక దేశాలు దీని మీద చేసుకుంటున్నాయి. జాతీయ ఆరోగ్య విధానాలను రూపొందించుకుంటున్నాయి. అరవై ఆరు దేశాల్లో హోమియోపతి విధానం బాగా పా పాపులారిటీ ఉంది. భారతదేశ జనాభాలో ముప్పై ఎనిమిది శాతం మంది ప్రజలు ఈ వైద్యాన్ని నమ్ముకు నమ్మారనేది మనం చెప్పొచ్చు. వాళ్ళ ట్రీట్మెంట్ కూడా వెళ్తున్నారు. దేశంలో వందల మిలియన్ల మంది వ్యక్తులు వ్యాధులు నయం కాగలవని విశ్వాసంతో హోమియోపతి వ్యవస్థ మీద ఉన్నారు. సో ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ఇది వాస్తవానికి ఆయుష్, ఆయుర్వేదిక, యోగా, ప్రకృతి వైద్యం, యునాని, సిద్ధ, హోమియోపతి సేవల్లో సేవల్లో రెండోది. Academic homeopathy institutes college of AYUSH కాలేజ్లో thirty five point eight percent homeopathy ప్రాక్టీషనర్లు మొత్తం ఆయుష్లో ముప్పై ఏడు శాతం ఉన్నారు. మన దేశంలో హోమియోపతి అతిపెద్ద ఆయు ఔషధ వ్యాపారం కూడా ఉన్నది. గొంతు నొప్పి, మైగ్రేన్లు, చెవి ఇన్ఫెక్షన్లు, జలుబు వంటి తీవ్రమైన రోగాలకు, ఉబ్బసం వంటి దీర్ఘకాలిక పరిస్థితులు కూడా హోమియోపతి చేస్తుంది. హోమియోపతితో పాటు ఆయుర్వేదిక్, ఇప్పుడు చెప్పినట్టు యునాని, లేకపోతే అక్యుపెంచరు, ఇట్లా ఈ వైద్యాలను కూడా కేవలం ఇంగ్లీష్ వైద్యమే కాకుండా వీటన్నిటిని మనం స్ట్రెంథన్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా డబ్బులు అన్నీ వదిలించుకొని అప్పులు పాలయ్యే కార్యక్రమం ఉంటుంది. అందుకోసం ప్రభుత్వం కూడా ఆ వైపుకు అడుగులు వేయాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.